Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మనకి వాడుకలో ఉన్న మాట అందరూ అనేది ముందు చూపు ఉండాలా. ముందు చూపు ఉండి మనం చేసేటువంటి పని ఏంటనేది ఒక అవగాహన ఉండి ముందు చూపుతోటి పోవాలని చెప్తారు పోవాలని చెప్తారు ముందు చూపుతోటి. అలా పోకపోతే ఏం జరుగుతుందంటే, ఏంది తెలిసింది, మూతి పళ్ళు రాలుతాయి. వాళ్ళే అంటారు ఇదే మాట చెప్పినటువంటి వాళ్ళు. దేవుని చేత నీతిమంతుడని ఎంచబడినటువంటి అబ్రాహాము ముందు చూపు లేకుండానే కళ్ళు మూసుకొని గుడ్డిగా పోయిండు. ఏది దేవుడు అనేటువంటి ఒక్క విశ్వాసం అనేటువంటి ఆయుధంతో, దేవుడు విశ్వాసం అంటే ఇదే ఆయుధం. ఇక ఇదే విశ్వాసంతో అబ్రాహాము ఏం చేసిండంటే ముందు చూపు లేకుండానే అడిగేసిండు. అందుకేనేమో అబ్రాహాము గురించి రాయబడ్డది దేవునికి స్నేహితుడని రాయబడ్డది. మనకు అది మనకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల్లో మనము ఈ పవిత్రమైనటువంటి ఆజ్ఞల మార్గంలో ఆ రీతిగానే నడుచుకోవాలి. ఎలాగంటే అబ్రాహాము కనపరిచినటువంటి విశ్వాసమును మనము కూడా కలిగి దేవునితో నడవాలి. అబ్రాహాముకి చెప్తే ఇక నా దారేటు, నా పరిస్థితి ఏంది అని ఆలోచన లేకుండా దేవుడా అంతే, ఇక ఏదైనా సరే ఇక దేవుడే చూసుకుంటాడని ఒక నిశ్చయమైనటువంటి ఆలోచనతోటి స్థిరమైనటువంటి విశ్వాసాన్ని చేపట్టి దేవుడు చెప్పిన ప్రతి స్థలానికి పోతా ఉన్నాడు. ఆ స్థలంలో దేవుని పేరు మీద నివాసం చేస్తా ఉన్నాడు. మనకు ఎదురయ్యేటువంటి జీవితాలు దేవుని పేరు మీద ఉంటారు, కానీ ఆ విశ్వాసము ఆ క్రియలు అనేవి కనపడవు. ఆ విశ్వాసము ఉండదు, ఆ క్రియలు అనేవి కనపడవు. ఎందుకు? ఒక పదో తరగతి వరకు అందరూ ఒకే తీరుగా చదువుకుంటారు, ఒకే దాంట్లో పోతారు పదో తరగతి వరకు. ఆ తర్వాత నుంచి డివైడ్ అవుతారు, ఎక్స్పర్ట్ కావటం కొరకు డివైడ్ అవుతారు, మారిపోతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దారిని ఎంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఎంచుకున్న దారిలో ఎక్స్పర్ట్, నిపుణులు అంటారు కదా, మంచి చెయ్యి తిరిగినటువంటి మనగాడని. అలాగా వాళ్ళు ఎంచుకున్నటువంటి రంగంలో వాళ్ళకి మించినటువంటి వారు మరొకరు ఉండకూడదని అంతగా వాళ్ళు కృషి చేస్తారు. మరి ఈ దేవుని మార్గంలో మొదటినాడు రక్షించబడి ఈ రోజు కూడా అలాగనే ఉన్నటువంటి జీవితాలు చాలా, నూటికి తొంభై తొమ్మిది శాతం ఆ జీవితాలే ఉన్నాయి. ఒక్క శాతం దేవునిలో మనకి ఒక ప్రత్యేకతను సంపాదించుకోవాలి. అందరిలాగా కూర్చుంటే కాదు, ఒక ప్రత్యేకతను సంపాదించుకోవాలి. అది ఎలా కలుగుతుందంటే విశ్వాసము ద్వారా. అబ్రాహాము ఎలా పోయిండు? అబ్రాహాము పోయినటువంటి విధానాన్ని చూస్తే మనం మొదట చెప్పుకున్నాం కదా, ముందు చూపు లేకుండా పోతే పళ్ళు రాలుతాయని. పళ్ళు కాదు రాలటం, ఆ పోయినటువంటి ప్రదేశంలో వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితాలు రాలిపోయే పరిస్థితులు ఎదురుపడ్డాయి. ఆమె దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసం ఉంచిన వారి జీవితాలు రాలకపోగా గుడ్డిగా పోతా ఉంటే, వీరి జీవితాలు సమస్యలలో చిక్కు కొనకపోగా, వీరికి విరుద్ధంగా ఉన్నటువంటి వారున్నారు చూడండి, వారి జీవితాలు సమస్యలలో పడి అతలాకుతలం అవుతా ఉన్నాయి, అతలాకుతలం అయిపోతా ఉన్నాయి. అబ్రహాముతో అబ్రాహాము గురించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఆదికాండము ఇరవై అధ్యాయము ఏడవ వచనం. కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుతువు. నీవు ఆమెను అతనికి అప్పగింపని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. నువ్వు నీతో పాటు ఉన్నటువంటి వాళ్ళందరి జీవితాలు నడమంత్రపు బతుకులు అంటారు చూడండి, అలాగా రాలిపోతారు. ఆ మనుషునికి కలిగినటువంటిది ఏదైతే ఉంటుందో అది ఆ మనుషునికి అప్పచెప్పకపోతే నీవు నీతో పాటు ఉన్నటువంటి నీ వారందరి జీవితాలు ఏమవుతాయి అంటే మధ్యలోనే రాలిపోతాయి. ఇది ఖచ్చితం, ఈ మాట ఖచ్చితమని దేవుడు స్వప్నమందు ఒకానొక రాజుకి తెలియజేస్తాడు. అబ్రాహాము గుడ్డిగా వెళ్ళిపోతా ఉన్నాడు విశ్వాసంలో. మనకి యేసుప్రభు ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటాడు. యేసుప్రభు ఉన్నాడు కదా మనకి, ఆయన పిలిచినటువంటి దేవుడు, పిలిచినటువంటి దేవుడు పిలవకుండా పిలవకుండా మనం ఆ అనుకోని పరిస్థితుల్లో మనకి ఇష్టమైనట్లుగా తిరిగితే, దేవుడు పిలవనటువంటి సమయంలో మనకి ఇష్టమైనట్లుగా తిరిగితే అక్కడ జీవితాలు ఏమవుతాయి అంటే నిండా మునుగుతాయి. కానీ అబ్రహాముకున్నటువంటి ధైర్యం ఏంటంటే దేవుడు పిలిచిండు, ఆకాశం నుంచి దేవుని వాక్యం వచ్చింది, నువ్వు నీకున్నటువంటి వాటిని అన్నిటిని కూడా విడిచిపెట్టుకో, ఇప్పటి నుంచి నేను నీకు అండగా ఉంటా అని చెప్పానంటే అబ్రాహాము చేసినటువంటి పని ఏంటంటే చెప్పినట్లుగానే అన్నిటినీ వదిలిపెట్టుకోండు, పోను పోతే పోను అని చెప్పానని అన్నిటినీ వదిలిపెట్టుకోండు. వదిలిపెట్టుకొని అలాగ దేవునిలో పోతా ఉన్నప్పుడు పోతా ఉన్నప్పుడు ఈ శత్రువు అయినటువంటి వాళ్ళు ఎదురుపడి ఆ మనుషునికి తీరని నష్టం కలగజేయాలని చూస్తూ ఉన్నారు. తీరని నష్టం అనుకోవచ్చు. అబ్రాహాము గురించి విన్నటువంటి అబ్రాహాము బంధువులు అనుకోవచ్చు, ఏదో దేవుడు పిలిచిందంట పోయిండు, తలాతోక లేనటువంటి బతుకు, ఎందుకు అక్కరకు రానటువంటి బతుకు, పోయిండు. పోయినటువంటి వాడు ఏం చేస్తాడో తెలియదు, ఎలాగుంటాడో తెలియదు, ఎటు పోతుండో తెలియదు, అసలు పోయిన తర్వాత మళ్ళా కనపడతాడో లేదో కూడా తెలియదు, ఎందుకు ఆ బతుకు అని అబ్రాహాము యొక్క బంధువులు అనుకునేటువంటి పరిస్థితులు. కానీ దేవుడు పిలిచి ఆయన యొక్క నీతి కలిగినటువంటి మార్గమందు నిలవండి అని చెప్పిండే అనుకోండి, అని దేవుడు మనకి ఆజ్ఞ ఇచ్చిండే అనుకోండి, దేవుని యొక్క మార్గము ఆజ్ఞాపూర్వకముగా మనలను బలపరిచిందే అనుకోండి, అప్పుడు ఏ ఆలోచన లేకుండా దేవునిలో ముందుకు నడుచుకున్నట్లయితే, ముందుకి మనం ఉన్నట్లయితే దేవుని యొక్క గొప్ప శ్రేష్టమైనటువంటి ఆ ధన్యత మన జీవితాలను ఎదుర్కొంటది, మన జీవితాలకు ఎదురవుతుంది. ఈ రోజున దేవుడు మనకు చెప్తూ ఉన్న వాగ్దానము యాకోబు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో రాయబడ్డది. యాకోబు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. కాబట్టి అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి మనం చెప్పుకోవాల్సినటువంటి మాట ఏంటంటే, అబ్రాహాము దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఒక దశ దిశ లేని సమయంలో దేవుడే దశ దిశ కదా మనకి. ఇప్పుడు మనకు ఎదురయ్యేటువంటి కొన్ని పరిస్థితులు ఎట్లాంటివో చెప్పనా? చేతులు ఖాళీగా అయిపోయినాక ఖాళీగా అయిపోయినాక అనే మాట మాకు దేవుడు తప్ప ఇంకేమీ లేదు. ఎందుకంటే అప్పటికే వాళ్ళకున్నటువంటి వాళ్ళ బిర్రు ఏదైతే ఉంటుందో వాళ్ళు దేన్ని చూసుకొని అతిశయపడ్డారు, అదంతా పక్కకు పోతుంది. అంతా ఉన్నదంతా పక్కకు పోయిన తర్వాత వీళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, మాకు ఏమి లేదుగా, ఇక దేవుడే దిక్కు, దేవుడే దిక్కు అని అన్నీ కూడా వారి చేతి నుంచి చేజారిపోవటము, లేకపోతే వేరొకరి ద్వారా లాక్కోవటము జరిగితే అప్పుడు వచ్చే మాట ఇది. మీకు ఎదురుగానే ఉంటారు, వినే ఉంటారు ఇటువంటి మాటలు. అయితే అబ్రాహాము చెప్తూ ఉన్నటువంటి మాట ఏమనంటే, ఆయన దేవుడు కాబట్టి, ఆయన దేవుడు, ఆయన పిలుపు, ఆయన యొక్క ఆజ్ఞ నన్ను ఎదుర్కొంది, నా జీవితానికి ఎదురుపడ్డది. ఎదురుపడినటువంటి ఆ ఆజ్ఞని నేను కళ్ళల్లో పెట్టుకొని ఆజ్ఞ ప్రకారంగా ఎటు పోతానో నాకు తెలియదు. కానీ ఒక ఆలోచన ఏంటంటే దేవుడు, అంతకుమించి వేరే ఇంకేది కూడా తెలియదు అని ఏం చేసిందంటే, అప్పటికే ఉన్న వాటిని అన్నిటిని కూడా పక్కకు పెట్టేసి, బంధువులేంది, ఆ దేశం ఏంది, ఆ ఊరేంది, ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ రచ్చబండ ఏంది, ఆ పెద్ద మనుషులతోటి సాయంత్రం పూట నాలుగు మాటలు చెప్పుకొని ఆ రోజు అల్లబుచ్చేటువంటి ఆ పరిస్థితులు ఏంది, ఇవన్నీ వద్దు నాకు, పోండి పోండి అని చెప్పినాను. వాళ్ళందరినీ విడిచిపెట్టుకొని దేవుని ఆజ్ఞ ఎదురు పడితే ఆజ్ఞకి అనుకూలంగా అబ్రాహాము మార్పు చెంది ఆజ్ఞకి అనుకూలంగా జీవితాన్ని మలుచుకొని దేవుడు అనేటువంటి విశ్వాసంతో ముందుకెళ్ళిపోయాడు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నేను అబ్రాహాము కళ్ళల్లో ఉన్నా కాబట్టి నేను అనేటువంటి స్థితిని అబ్రాహాము కలిగి ఉన్నాడు కాబట్టి, అంటే దేవుడు అనేటువంటి ఆలోచన అబ్రహాముకు ఉన్నది కాబట్టి, ఈ ఆలోచనే, ఈ నమ్మకమే, ఈ విశ్వాసమే అబ్రహాముకి నీతిని తీసుకొని వచ్చింది. అబ్రాహాము మీదకి నీతిని తీసుకొని వచ్చింది. ఈ నీతి ఎలా కలుగుతుందంటే వారు వారు చేసినటువంటి అపరాధాలను బట్టి, వాళ్ళు చేసినటువంటి తప్పులను బట్టి దేవుని సన్నిధిలో కొట్టివేయబడకుండా ఉండటం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే బలులు ఇస్తారు, దేవునికి బలిస్తారు. దేవుని సన్నిధికి పోయి బలిచ్చిన తర్వాత దేవుడు వారి పక్షంగా వారి యొక్క అపరాధాన్ని కొట్టివేసి వారిని నీతిమంతులుగా నిలబెట్టుకుంటాడు. కానీ అబ్రహాముకి ఉన్నటువంటి నీతి ఏమిటంటే దేవుడే అబ్రహాముకి ఆ ధన్యతనిచ్చిండు కదా, ఆ పిలుపు అనేటువంటి శ్రేష్టమైనటువంటి ఒక గొప్ప ధన్యతనిచ్చిండు కదా. ఆ పిలుపుని అబ్రాహాము హృదయంలో ఉంచుకొని దేవుడు నాకు ముందున్నాడు, ఇక నేను ఏటైనా సరే అది లోయలోకి పోయినా వీధిలోకి పోయినా ఇక నాకు దేవుని దగ్గరకే దారి అనుకొని అడుగు ముందుకేస్తే ఆ విశ్వాసాన్ని దేవుడు ఏం చేసిండంటే ఇక ఏ బలి అక్కర్లేదు, అబ్రాహాము నీతిమంతుడిగా మారిపోయాడు. ఈ నీతిమంతుడు ఇక దేవుని సన్నిధిలో ఏ ప్రార్థన చేసినా సరే ఆ శత్రువులైనటువంటి వాళ్ళ యొక్క జీవితాలు రాలిపోకుండా ఫలిస్తా ఉన్నాయి, ఫలిస్తా ఉన్నాయి. రాలిపోవలసినటువంటి బతుకులు. దేవుడు మొదటే చెప్పాడు, నువ్వు కనుక అబ్రహాముకి హాని తలపెట్టినవే అనుకో, నీ పరివారంతో పాటు నీవు కూడా రాలిపోతావు అనేటువంటి మాట ఖచ్చితం అని దేవుడు స్వప్నమందు కలలో కనపడి చెప్తే భయపడిపోయి, ఇప్పుడు కల గురించి చెప్పినాం అనుకోండి, ఇట్లా చేయడం పెట్టుకొని పక్కున అవుతారు. దేశానికి రాజు అయినటువంటి వాడు భయపడిపోయి ఆ దేవుని చేత పిలువబడి నీతిమంతుడిగా ఎంచబడినటువంటి అబ్రహాముకి సకల మర్యాదలు చేసి, నీకు దండం పెడతా, నన్ను నా ప్రజల్ని ఏం చేయకు అని అని అబ్రాహాము దగ్గర ఆయన యొక్క స్థితిని తక్కువ చేసుకొని అబ్రహాముకి ఏ హాని తలపెట్టక చేయాల్సినటువంటి ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవము మర్యాదనిస్తే, ఆయనకు చేయాల్సినటువంటి గౌరవ మర్యాదలు ఏమైతే ఉంటాయో అవన్నీ చేస్తే, అప్పుడు అబ్రాహాము దేవుని పక్షంగా ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తాడు. దేవుని పక్షంగా ఇక్కడ ఏదో జరిగింది, దేవుడు ఏదో చేసిండు, లేకపోతే వీడు ఈ రాజు ఇంతగా భయపడ్డు, రాత్రి దాకా వీడు చిటపట్లాడుతూ ఉన్నాడు, అట్లాంటిది ఈ రోజున పిలిచి మరి కుర్చీ మీద కూర్చోబెట్టి వీడు ఎంతగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు అంటే దేవుడు ఏదో చేసిండు, ఏదో చేసిండు దేవుడు అనుకొని ఆ రాజు గురించి ప్రార్థన చేస్తే ఆ రాజు కుటుంబము ఆ ప్రజలు ఆశీర్వదించబడతా ఉన్నట్లు రాయబడ్డది. ఆది ఆదికాండంలో ఉన్నది ఇరవై అధ్యాయము పదిహేడవ వచనం. అబ్రాహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. అబ్రాహాము దేవునికి ప్రార్థన చేస్తే అబ్రాహాము వారు ఫలించారంట. రాజుగారు అలాగనే రాజుగారి సంస్థానంలో ఉన్నటువంటి దాసీలు పిల్లల్ని కన్నారు. గర్భఫలం అనేది వారికి దేవుడు అనుగ్రహించడం జరిగింది. ఒక నీతిమంతుడు దేవునికి ప్రార్థన చేస్తే ఆ నీతిమంతుని ప్రార్థన దేవుని సన్నిధిలో పక్కకి తొలగకుండా నిలబడిపోతా ఉన్నది. నీతిమంతుని ప్రార్థన పక్కకి పోదు, ఆయన ముందు అంగీకరించబడుతుంది. అప్పటి వరకు ఆ రాజు అలాగనే ఆ రాజు పనివారి యొక్క ఆ కుటుంబాలు అనేవి ఫలించకుండా, గర్భఫలం అనేది లేకుండా దేవుని చేత శపించబడి ఉన్నారు. దేవుని చేత మనం ఎప్పుడైనా సరే గుంపులో పోయి గుంపులో తిరుగుతూ ఉంటే ఏ ఉపయోగం ఉండదు. ఒక ఎక్స్పర్ట్, ఒక నిపుణత దేవుని దగ్గర ఒక గొప్ప వాగ్దానాన్ని పొందుకోవాలి. అబ్రాహాములాగా వాగ్దానం పొందుకొని దేవుని ముందు నిలబడితే అప్పుడు ఆయన ప్రార్థన వింటాడు. అప్పుడు ఆయన మన ప్రార్థన వింటాడు. ఆ ప్రార్థన వినేటువంటి దేవుడు ఎన్నడూ కూడా నీతిమంతునిగా తీర్చబడి నీతిమంతుని యొక్క ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా పక్కకు పెట్టాడు. తీర్చబడిన తర్వాత మన ప్రార్థన దేవుని సన్నిధిలో ఫలిస్తుంది, ఆశీర్వాదకరంగా మార్చబడతాం. మన యొక్క పరిస్థితులు అనేవి మొదటి నాడు ఉన్నట్లుగా కాకుండా దేవునిలో ఎదిగే కొంది, సంవత్సరాలు గడిచే కొలది మన నీతిని మనము దేవుని సన్నిధిలో ఏం చేసుకోవాలంటే ఆయనను బట్టి ఉన్న విశ్వాసాన్ని వృద్ధి చేసుకుంటా నీతిని మనము దేవుని సన్నిధిలో నిలుపుకోవాలి. ఆయన నీతిని మనము దేవుని సన్నిధిలో నిలుపుకోవాలి. ఆమేన్. అంతటి పరిశుద్ధుడై ఉన్నటువంటి పరలోకపు దేవునికి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, జీవమును పరలోకపు కృపను కనపరిచి మీ శ్రేష్టమైనటువంటి మార్గమునందు ఈ దినమున నిలిచినటువంటి అనేకులు ఈ శ్రేష్టమైనటువంటి మార్గమునందు ఒక స్థితిని తండ్రి కలిగి లేక అనేకులలో ఒకరిగా ఉంటూ ఉన్నటువంటి వారు ఎందరో ఉంటూ ఉండగా అటు వారందరినీ దర్శించి ఒక గొప్ప స్థితిని మీ ద్వారా పొందుకొనినట్లుగా వారికి ఉన్న కొద్ది విశ్వాసాన్ని తండ్రి వృద్ధి చేయమని అబ్రాహాము వలె నీతిమంతుల స్థితిలోనికి నడిపించబడినట్లు వారికి ఉన్నటువంటి అల్ప విశ్వాసమును వృద్ధి చేసి మీ వద్ద పరిశుద్ధాత్మ దేవ నీతిని సంపాదించుకొని ఈ నీతి ద్వారా గొప్ప కార్యములను మేము తండ్రి పొందుకొనినట్లు శక్తి కలిగినటువంటి గొప్ప అద్భుతాలను మా జీవితాలలో మేము చూచినట్లుగా మీ సహాయమును అనుగ్రహించమని మీ కృప కలిగిన నామమునకు ప్రార్థన చేయించు ఉండగా అత్యంత కృప క్షమాపణలు కలిగిన మీ పరలోకపు నామమునకు పరిశుద్ధాత్ముడ ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ట చేయించు ఉండగా మీ కృపలో తండ్రి ఈ పరిచర్యను విస్తరింపచేయమని మీ పాదముల యొద్దకు అనేకులను నడిపించమని సమస్త మహిమను మీకు ఆపాదించుచు మా రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడై ఉండును కాక. ఆమేన్, ఆమేన్.